సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే నాన్న. ఈదర రామరాజు, విజయరాయి, టీడీపీ సీనియర్ నాయకుడిని.
ఏం పని చేస్తారు?
నేను పెయింటింగ్ వర్క్ చేస్తాను.
ఎలా ఉంది ఇప్పుడు, పర్లేదా?
పర్వాలేదు, వర్క్ బాగానే ఉంది.
సార్ ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, సంవత్సరం పూర్తయింది, ఎలా ఉంది పరిపాలన అసలు?
ఫస్ట్ ఫస్ట్ నుంచి తిరిగిన వాళ్ళకి ఏమీ అభివృద్ధి పనులు ఏం కనపడలేదు. వినండి, చెప్పేది వినండి. ఇప్పుడు పెన్షన్లే ఉన్నాయి. మనం గెలిచిన టైంలో పాతికే ఉన్నాయి. ఇవాళ వంద అయినాయి. వంద మందికి ఇస్తారు. వంద మందికి ఇస్తే మంచిదా? అప్పుడు పాతిక మందికి ఇస్తే మంచిదా? పాతిక మందికి ఇస్తే అప్పుడు తేలిపోయేది. ఇప్పుడు వంద మందికి ఇవ్వాలి. ఎంత బరువు అయింది? అలా గ్యాస్ బండ్లు అనుకున్నాం. గ్యాస్ బండ్లు మళ్ళీ ఇందిరమ్మ బండ్లు ఏవో అంటున్నారు. బండ్లు నూటి పది పాతిక మందికి కూడా రాలా. కానీ డెబ్బై ఐదు మంది కూడా అలాగే ఉన్నారు. మీరు ఎంక్వైరీ చేసుకోండి, అర్థమవుతుందా? ఇప్పుడు మనం ఇళ్ల పట్టాలు ఇంకా ఇవ్వాల.
సార్ సార్ ఇప్పుడు చూసుకుంటే సూపర్ సిక్స్ పేరు మీద ఆరు పథకాలు అమలు చేస్తున్నారు.
అవును,
ప్రస్తుతం మూడు పథకాలు అమలు చేశారు. తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు. నిజంగా ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం అందుతుందా?
నూటికి ఎనభై మందికి అందింది నాన్న. కడం ఇరవై మందికి అందల. అది ప్రభుత్వ వైఫల్యమా, లేకపోతే ఇక్కడ ఉన్న అధికారుల వైఫల్యమా, లేకపోతే తల్లిదండ్రుల వైఫల్యమా, లేకపోతే పిల్లలు హాజరు పట్టిని బట్టి ఇవ్వలేదు.
ఎందువల్ల అంటారు?
కానీ ఇవ్వలేదు. నూట ఎనభై మందికి మాత్రం వచ్చింది.
సార్ సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ బండ్లు అంటున్నారు, నిజంగా ప్రజలకు ఉచిత గ్యాస్ బండ్లు అందుతున్నాయా?
నూటికి పాతిక మందికి అందుతున్నాయేమో. ఇందిరమ్మ పథకం బండ్లకు మాత్రం ఇస్తున్నారు, కడమ వాళ్ళకి ఇవ్వట్లేదు. అందులో నేను కూడా బాధ్యుడినే.
ఎందువల్ల అంటారు?
అది ప్రభుత్వం దగ్గర తెలుసుకోవాల్సిన విషయం. అది ఇస్తే అందరికీ ఇవ్వాలి. ఇందిరమ్మ పథకం అని మాత్రం ఇచ్చారు. ఇందిరమ్మ పథకం ఎంతమందికి ఇచ్చి ఉంటారు? ఎంతమందికి ఇచ్చి ఉంటారు ఇందిరమ్మ పథకం? ఇప్పుడున్న వంద బండ్లలో డెబ్బై పాతిక మందికి ఇందిరమ్మ పథకం ఇచ్చింది. కడమ డెబ్బై ఐదు మందికి ఇవ్వలేదు నాన్న.
సార్ ఇప్పుడు చూసుకుంటే గత హయాంలో మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు విడతలు పెంచిచ్చారు.
చాలా సంతోషం,
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే నాలుగు వేల రూపాయలు అందించడం జరిగింది.
చాలా సంతోషం, సంతోషించవలసిన విషయం కూడా మన ప్రభుత్వ విషయంలో. దాన్ని బట్టి మనం తయారు చేసుకుంటే ఇది మాత్రం నెంబర్ వన్గా అమలు చేశారు.
సార్ గతంలో వాలంటరీ వ్యవస్థ ఉండేది, ఇప్పుడు తీసేశారు. గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు తీసేశారు. ప్రజలు ఏమన్నా వాలంటీర్లు లేకపోవడం కానీ రైస్ వ్యాన్లు లేకపోవడం వల్ల కానీ ఇబ్బంది ఏమైనా పడుతున్నారా?
పేదవాడు ఎలాగో కూడా కష్టపడుతూనే ఉంటాడు. రేషన్ షాప్కి వెళ్ళి బియ్యం తెచ్చుకోగలరు. రేషన్ కొంచెం బలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళు వెళ్ళలేరు. వాళ్ళ కోసమే ఆ వ్యాన్లు. వాలంటీర్లు అంటారు. దేనికి ఇచ్చారు అసలు వాలంటీర్ని? ప్రభుత్వ సొమ్ముని నాశనం చేయడానికి కాదా? వాళ్ళకైనా మంచి ఉద్యోగాలు ఇచ్చి మంచి పొజిషన్లో ఉంచాలి. వీళ్ళకి నాలుగు వేలు ఐదు వేలు జీతాలు ఇచ్చి వాళ్ళ జీవితాన్ని నిర్వీర్యం చేశారు.
అటు ఇటు కాకుండా వాలంటీర్ వ్యవస్థని, వాలంటీర్ అంటే ఒక నిరుద్యోగి, ఆ నిరుద్యోగిని ఏదో చిన్న ఉద్యోగం ఇచ్చి ఉద్యోగం ఇచ్చామన్న పేరుతో వాళ్ళ జీవితాన్ని నాశనం చేశారు.
సార్ ఇప్పుడు చూసుకుంటే మీరు ఒక పెయింటర్ అంటున్నారు, అంటే ఇల్లు కట్టిన తర్వాత మీరు పెయింట్ వేస్తారు.
అవును,
అయితే ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి ఉచిత ఇసుక సదుపాయం ఈ ప్రభుత్వం కల్పించింది. నిజంగా ఉచిత ఇసుక ప్రజలందరికీ అందుతుంది అంటారా?
తీసుకోవాలి. ఇప్పుడు బియ్యం పొయ్యి మీద పెట్టి ఆ తర్వాత దింపేస్తే ఉడుకుందో ఉడుకోలేదు చూసుకోకుండా ఎలా వస్తుంది? మన ఇంట్లో అవసరానికి కాబట్టి మనం తిరగాలి, ఆఫీస్ చుట్టూ వెళ్ళి కాగితాలు రాపించుకుని ఇసుక ఉచితంగా వస్తుంది, తీసుకోవాలి. ఇంట్లో కూర్చుని ఇసుక రాలేదంటే అలా కుదరదు కుదరదు కదా. మంచి పథకం అది,
మంచి పథకం అంటారు.
అది మంచి పథకమే.
సార్ ఇప్పుడు చూసుకుంటే త్వరలో మహిళలకు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు అంటున్నారు. నిజంగా మహిళలకు ఉచిత బస్సు ప- పథకం పెడితే బాగుంటుందా, లేదా దాని బదులు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుంది అంటారు?
మనకు తెలంగాణ ప్రభుత్వంలో ఇప్పుడు అమలు జరుగుతూ ఉంది. దాని గురించి ఇప్పుడు ప్రజలకి కావాల్సిందే, కానీ ఇటు ఆటో వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు. వాళ్ళకు కూడా ఏదైనా ప్రత్యామ్నాయం చూసి ఇటువంటిది ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది.
సార్ ఇప్పుడు చూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే సీఎం, రప్పా రప్పా గంగమ్మ జాతరలో నరుగుతాయని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నిజంగా సీఎం అవుతాడా జగన్మోహన్ రెడ్డి?
పొట్టి పగటి కళ్ళవి మళ్ళీ బతియడానికి ఏవి చేస్తున్నటువంటి పగటి కళ్ళు, ఇటువంటి కడ పగటి కళ్ళు కనొద్దని చెప్పండి. ప్రభుత్వం ప్రజలు కూడా తెలుసుకున్నారు తనేం చేశాడు ఏంటి. ఇంకా ఉన్నాయి కుంభకోణాలు, చాలా కుంభకోణాలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు అవుతున్నాం. ఒకేసారి బయటికి అయితే ఇప్పుడు మనం రక్షణ వ్యవస్థ సరిపోదు అవన్నీ లాగడానికి. అందుకని ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని బయటికి లాగుతున్నాం. ఎవరెవరు తప్పులు చేశారు, ఏం చేశారు, సాక్ష్య ఆధారాలతోటి అన్నీ కావాలి కదా. మరి
సార్ ఇప్పుడు చూసుకుంటే గత హయాంలో రోడ్ల వ్యవస్థ కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
మన భగవంతుడు లాంటి సీఎం మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు కూడా రోడ్ల వ్యవస్థ కానీ నీటిపారుదల వ్యవస్థ కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
సార్ మీ ఎమ్మెల్యే గారి పేరు?
చింతమనేని ప్రభాకర్ గారు టైగర్, మాకు టైగర్, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు ఆయన.
ఎలా ఉంది ఆయన పరిపాలన? ప్రజలకు ఏదైనా కష్టం వస్తే నిజంగా ఆదుకుంటారా?
ముందు నేనున్నాను, మీరు వెళ్ళిపోయి చూడండి, మనకి ప్రజలకి ఏదో అడ్డం వచ్చిందని చెప్పి మాలాంటి వాలంటీర్ని కార్యకర్తలను ముందు పంపించేస్తారు ఇన్ఫర్మేషన్ ఇచ్చి. మేము వెళ్ళి ముందు చూసుకుంటా ఉంటే ఆయన వెంటనే వచ్చేసి స్పందించి వాళ్ళకి ఏం కావాలో ఒక ఏ ఏదైనా సహాయం ముందు చేస్తారు ఆయన.
గతంలో మీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఎలా స్పందించేవాడు?
అబ్బయ్య చౌదరి గారు నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
నిజమే చెప్పండి.
నిజం చెప్పనా? నా ఇంట్లో నా కుమారుడు పైనుంచి పడిపోతే సుమారు పది లక్షల చిల్లర క్యాష్ అయ్యింది. నా ఇంటికి వచ్చాడు, ఆరోగ్యశ్రీ మీకు పెడతాను రాజుగారు అని అన్నాడు. పెడతానని చెప్పి ఒక్క రూపాయి రాకుండా చేశాడు ఆరోగ్యశ్రీ. ఇంకా నా కుమారుడికి నోటి మాట రాలేదు, ఈ చెయ్యి ఇంకా పనిచేయదు.
కుర్ర కుర్రోడికి ముప్పై ఐదు సంవత్సరాల వయసు, ముగ్గురు పిల్లల తండ్రి. అటువంటి నా వాళ్ళంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఇంకా ఇది మా దెందులూరు నియోజకవర్గంలో. అటువంటి వాడు ఆయన.
సరే, ఈ ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
మన ప్రభుత్వానికా గత ప్రభుత్వానికా?
ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి
నైంటీ ఫైవ్ ఇస్తా.
Thank you sir. మాజీ హోమ్ మినిస్టర్ తానేటి వనిత గారు.
మాజీ హోమ్ మినిస్టర్ ఏమంటే వీళ్ళందరూ లేడీస్, వాళ్ళని మనం ఏ మాట మాట్లాడటానికి కూడా చాలం. ఎందుకు చాలమంటున్నానంటే విషయాలు తెలుసు, దాన్ని ఏ విధంగా ఏ భాషలో ఎలా మాట్లాడాలో కూడా మాకు అర్థం కావట్లే ఆడవారిని. అదే మగవాళ్ళని అయితే మేము మామూలుగా మాట్లాడేవారు. ఒక ఆడదానికి ఇచ్చే గౌరవం ఏంటంటే, మేము ఒక టీడీపీలో పనిచేసే ఒక కార్యకర్తలుగా ఉన్నా కానీ ఒక ఆడ మనిషిని తొందరపడి మాట్లాడటం, ఇంకోటి ఏంటంటే గబిక్కన ఏదన్నా ఆ ఫ్లోలో పొరపాటు నేనే తప్పు మాట్లాడవచ్చు. ఎందుకంటే ఎవరికైనా మినిస్టర్ ఇచ్చారు, మినిస్టర్కి సరిపడా హోదా కలుపుకుని దానికి తగ్గట్టుగా ఉన్నతంగా నడుచుకుంటే ఎవరికైనా ఆ పదవికి అలంకరణే, ఆ ఆడ మనిషికి కూడా అలంకరణగా ఉండేది. ఏమీ లేకోకుండా చాలా జగన్ గారు ఏది చెప్తే అది. ఏమంటే వీళ్ళందరూ ఆవిడ హోమ్ మినిస్టరు, మరి ఆయన మన రాజుగారు ఎంపీ, వైసీపీ ఎంపీఏ, ఆయన పేరేది రఘురామకృష్ణరాజు గారు. రఘురామకృష్ణరాజు గారిని ఒక ఎంపీ అయ్యి ఉండి, వైసీపీ నాయకుడు అయ్యి ఉండి, అటువంటి ఆయన్నే మీరు చేసేది తప్పు అని రఘురామకృష్ణరాజు గారు పార్టీలో జగన్ గారినైనా వాళ్ళనైనా వాళ్ళని మామూలుగా విమర్శించారు. ఆయన మీరు ఆ విధంగా చేసి ఉండకూడదు, మీరు చేసేది తప్పు అని ఆయన్ని విమర్శించినందుకు ఆయన ఏ విధంగా క్షోభ పెట్టారు, ఆయన ఏ విధమైన ఆయన మీద చర్యలు తీసుకున్నారు, ఆ విధంగా చర్యలు తీసుకోవటానికి ఆవిడ పోలీసులు కారణం ఉంది, పోలీసులు ఉన్నారు, సిబిసిఐడి వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇక పై అధికారులు ఎవరో మా పేర్లు కూడా రావు చెప్పటానికి. అటువంటి ఒక ఉన్నతమైన మనిషిని ఒక ఎంపీ కేటగిరీలో పదవిలో ఉండి ఒక రేత్రి రేత్రి ఆయన్ని నానా హింసలు పెట్టి అరికాళ్ళ కానించి పై వరకు బాడీని ఆయన చూపిస్తుంటే నిజంగా మాకు కంటెమ్మటి నీళ్లు తిరిగినాయి. ఆ పరిస్థితి, ఆ దిగజారుడుతనం, ఒక గెలిచిన మనిషిని ఈ విధంగా వైసీపీ వాళ్ళు అంతా క్రూరాతి క్రూరంగా చేంచటం అనేది మళ్ళీ ఈ ఫోటో లైవ్ అంతా కూడా జగన్ గారికి వెళ్ళిందంట. మాకైతే ఇవన్నీ నేను పేపర్ వార్తలు ఇవన్నీ కూడా వింటున్నాం. జగన్ గారు లైవ్ చూసుకుని చాలా ఆనందపడిపోయేవాడంట. మరి మరి ఆయనకి ఈ ఆనందం ఏంటో మరి మాకైతే తెలియదు. ఒక మనిషిని ఆ విధంగా చిత్రహింసలు పెట్టుకుంటూ ఎదట మనిషి ఆనందపడటం అనేది ఆయనకే చెల్లింది. ఎందుకంటే స్వయంగా చెల్లిని, తల్లిని, సొంత బాబాయిని బాబాయిని కూడా చంపేస్తారని కూడా ఆయనకు ముందే తెలుసు. కానీ ఇవన్నీ కూడా ఆయనతో చెప్పే చేసుకుంటూ వచ్చారు వాళ్ళందరూ కూడా. ఏది కూడా ఆయనకు అక్కర్లేదు. ఆయనకు కావాల్సింది అంటే అంటే డబ్బు.
ఆ డబ్బు తప్పితే రెండో ఆలోచన లేదు. మరి ఈ కోట్లని ఏం చేసుకుంటారో తెలియదు. మొన్న అయ్యన్ని ఎందుకు, మొన్న ఆవిడ మన జగన్ గారు భార్య, ఆవిడ పేరేంటి, భారతీరెడ్డి గారిని ఎవడో మా కార్యకర్త ఒకడు ఒక మాట మాట్లాడాడు అని అంటమే, చంద్రబాబు గారు వెంటనే ఆవిడ మీద పార్టీ నుంచి సస్పెండ్ చేయటం, మళ్ళీ అదే రకంగా అతని మీద యాక్షన్ తీసుకుని కేసు పెట్టేసి జైల్లో పెట్టడం కూడా జరిగింది. అది చంద్రబాబు గారికి ఉన్న ఒక నియమ నిబద్ధత, పార్టీ అంటే గౌరవంతో ఒక ఆడ మనిషికి ఇచ్చే ఒక విశ్వాసం, ఒక గౌరవం, అది టీడీపీ పార్టీలో ఉంది, కూటమి పార్టీలో ఉంది. పవన్ కళ్యాణ్ గారు కానీ అటు బీజేపీ వారు కానీ అందరూ కూడా పూర్తిగా సహకరించి వాళ్ళ.